నమస్తే అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క నమస్కారాలు. ఈ మరుగుమందు చూశారండి, ఇది మనకు లిక్విడ్. బట్టలకు కానీ, చెప్పులకు కానీ, తలకు కానీ, ఒంటికి కానీ ఏదో ఒక భాగాన పూసే లిక్విడు. ఈ లిక్విడ్ కొద్ది గంటించిన చాలు, కొద్ది గంటించిన మన చెప్పు చేతలోకి వస్తారు, మనం చెప్పిందే వింటారు, వాళ్లకు మనం చెప్పిందే ఏదమవుతుంది అనమాట. ఇది అంత పవర్ఫుల్ లిక్విడ్. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. నాకు చాలామంది చెప్పారు, గురుగారు అక్కడ తీసుకున్నాం, ఇక్కడ తీసుకున్నాం, ఎక్కడ తీసుకున్న పని కాలేదు, మరి మీ కాడ తీసుకుంటే పని అవుతుందో కాదు అని. నేను 100కు 100% గ్యారంటీ ఇస్తాను అనమాట. 100కు 100% గ్యారంటీ ఇస్తాను. దీంతోపాటు వశీకరణ అఘోర పూజలు కేవలం 7 రోజుల్లో మన వశమయ్యేటట్టు చేస్తాను. అది వాళ్ళ పేర్ల ద్వారాగా, ఫోటోల ద్వారాగా, వాళ్ళు ఎంత దూరంలో ఉన్నా నేను వశీకరణ అఘోర పూజలు చేసి కేవలం 7 రోజుల్లో వశమయ్యేటట్టు చేస్తాను. నాకు చాలామంది చెప్పారు, గురుగారు అక్కడ పూజ చేయించినా, ఇక్కడ పూజ చేయించినా, ఆడ వశీకరణ చేయించినా, ఎక్కడ చేయించిన ఫలితం రాలేదు, మరి మీ కాడ ఫలితం వస్తుందో రాదో అని. నేను 100కు 100% గ్యారంటీ ఇస్తాను అనమాట. 100కు 100% నేను గ్యారంటీ ఇస్తాను. మీరు మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోబాకండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.